శివ సురభి బయటకు వెళ్తుంటే రేవతి నేను వస్తానని వాళ్ళ వెంట వచ్చి వాళ్ళని తన బాయ్ ఫ్రెండ్ రణ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. అందరూ కలిసి ఓ మాల్కి షాపింగ్కి వెళ్తారు. అక్కడ శివని బ్లేమ్ చేస్తుంటే అర్జున్ వచ్చి రణకి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాడు. శివ, నీకు నిజంగా సిగ్గులేదు. రణకి అతని ఫ్యామిలీలో ఏవో మిస్అండర్స్టాండింగ్స్ ఉండొచ్చు, గొడవలుండుంటాయి. సో దాన్ని నీకు ఉపయోగపడేలా మార్చుకున్నావు. అసలు ఆ ఫ్యామిలీలో వ్యక్తులతో ఫ్రెండ్షిప్ చేయడానికి నీకేం అర్హత ఉంది అంటూ అడిగింది రేవతి. ఆమె ఇంకా శివని తక్కువ చేసి చూస్తుంది. రణతో తన రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలని అనుకుంటుంది. మిస్టర్ అర్జున్, నీకు రణకి ఏమైనా గొడవలుంటే అవి తర్వాత చూసుకోండి. అది మనసులో పెట్టుకుని ఇలా అర్హత లేని వ్యక్తులకి క్షమాపణ చెప్పమంటే ఎలా చెప్తాడు? ఏదైనా ఉంటే మీరు ఇంట్లో డిస్కషన్ చేసుకోండి అని అర్జున్ని వేడుకుంటున్నట్లుగా ముఖం పెట్టి అడిగింది రేవతి. అర్జున్ రేవతి వైపు కోపంగా చూశాడు. హేరా, ఇదెక్కడ దొరికింది? నీ పాత గర్ల్ ఫ్రెండ్ కాదనుకుంటా, లేదా సంతలో ఎక్కడైనా కొట్టుకొచ్చిన ఉంపుడు గత్తనా? కోపంగా అడిగాడు అర్జున్. ఇది ఇది ఇదెవరో నాకు తెలియదు. ఈ బిచ్ ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు అని కసిగా అన్నాడు రణ. ఎందుకంటే ఆమె వల్లే ఈరోజు శివ ఇక్కడికొచ్చాడు. శివ కారణంగానే అర్జున్ తనని బాధ పెడుతున్నాడు. ఇలా అందరిలో పరువు పోయింది. అందుకే వెంటనే అసలు రేవతితో సంబంధమే లేదు అన్నట్లుగా మాట్లాడాడు. వాట్? ఏం మాట్లాడుతున్నావు రనా? నేనెవరో మీకు తెలియదా అని నమ్మలేనట్లుగా అరిచిన రేవతి, యూ రనా, నువ్వు నిన్న నైట్ నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పావు కదా అని కళ్ళ నిండా నీళ్లతో అన్నది రేవతి. నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అనుకున్నావా? ఎప్పుడైనా నీ ఫేస్ అద్దంలో చూసుకున్నావా? అసలైనా నేను నిన్నెలా పెళ్లి చేసుకుంటాను? నాకు పెళ్ళైంది, భార్య ఉంది. అనవసరంగా చెత్త మాటలు మాట్లాడి నా రెస్పెక్ట్ పోగొట్టకు అన్నాడు రణ. వాట్? నీకు భార్య ఉందా? మరి నీకు భార్య ఉన్నప్పుడు నన్నెందుకు నీ వెంట తిప్పుకుంటున్నావు? నేనేం నిన్ను బలవంతం చేయలేదే, నన్ను పెళ్లి చేసుకో అని అడగలేదే. నువ్వే కదా నా వెంట పడింది. ఇప్పుడు కూడా నువ్వు కాల్ చేస్తేనే కదా వచ్చింది అని ఏడుస్తూ అన్నది రేవతి. రణ ఏం మాట్లాడకుండా కోపంగా రేవతి వైపే చూస్తూ ఉన్నాడు. అసలు నీకు పెళ్ళవ్వటమేంటి, భార్య ఉండటమేంటి? సరే ఉంటే ఉండని, తనకి డివోర్స్ ఇవ్వు అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది రేవతి. ఆమె మాటలతో రణలో కోపం పెరగటంతో ఎలా పడితే అలా రేవతిని తిట్టాడు. నీకసలు సిగ్గుందా? నేను నిన్ను రమ్మన్నానా? నువ్వే కదా నన్ను రప్పించుకుంది. నువ్వు నా డబ్బు కోసం వచ్చావు. నా డబ్బు గురించి నాతో ప్రేమున్నట్లు నటించావు. పైగా తిరిగి బంగారం లాంటి నా భార్యకి విడాకులివ్వమంటావా? సిగ్గులేని బాస్టర్డ్, నీ వల్లనే ఈ సమస్యలు అని అరిచాడు రణ.
You rascal అని కోపంగా రణని చూసింది రేవతి. ఆమె ముఖం కోపంతో ఎర్రగా ఉంది. ఆమెకిప్పటికీ రణని వదులుకోవడం ఇష్టం లేదు. రణ ఫ్యామిలీ చాలా రిచ్ ఫ్యామిలీ. అలాంటి ఫ్యామిలీలో వ్యక్తిని పెళ్లి చేసుకోవడం ఆమెకు మంచి అవకాశం. ఈరోజు శివ సురభిల వల్ల ఇది మిస్ అయింది. వాళ్లే కనుక ఇక్కడికి రాకుండా ఉంటే ఈ అర్జున్ రణని కొట్టేవాడు కాదు. అతన్ని కొట్టుకుపోయి ఉంటే రణ నన్ను తిట్టేవాడు కాదు. ఛ, అనవసరంగా వీళ్ళని తీసుకొనొచ్చాను అని తనని తాను తిట్టుకుంటుంది రేవతి. రణ రేవతిల గోల వదిలేసి, మిసెస్ సురభి శివ, మీరు ఫ్యూచర్లో ఏమైనా ఆర్నమెంట్స్ కొనాలనుకుంటే ఇక్కడికొచ్చి మీకు కావాల్సింది తీసుకెళ్ళండి అని ఒబీడియంట్గా అన్నాడు అర్జున్. ఆ వెంటనే అక్కడ మేనేజర్ని తిట్టాడు. నీకు కళ్ళు లేవా? మేడంకి వెంటనే మన షాప్లోనే కాస్ట్లీ ఆర్నమెంట్ని తీసుకొనిరా అని అరిచాడు. అది విని మేనేజర్ భయపడిపోయి వెంటనే ఇప్పుడే తెస్తాను సార్ అంటూ పరిగెత్తుకు వెళ్ళాడు. సురభిని చూస్తుంటే రేవతికి అసూయగా ఉంది. ఇంత మోస్ట్ ఎక్స్పెన్సివ్ నెక్లెస్ ఈ సురభికి దక్కుతుందంటే తను ఖచ్చితంగా అర్జున్ని పడేసుంటుంది. సిగ్గులేనిది. లేకపోతే అర్జున్ సురభి కోసం అంతలా ఎందుకు ఆరాటపడతాడు? ఈ శివ వేస్ట్ ఫెలో, భార్యని తాకట్టు పెట్టి బతుకుతున్నాడు. సిగ్గులేని జంట అని అనుకున్న రేవతి సురభి మొహం మీదనే, నిజంగా మీ ఇద్దరికీ సిగ్గులేదు అని అసూయగా అన్నది. ఆ మాటలన్నప్పుడు అర్జున్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. నీకెంత ధైర్యం నా షాప్కొచ్చిన వాళ్ళ గురించి ఇలాంటి మాటలు మాట్లాడటానికి? చంపేస్తాను అంటూ తను మరో మాట మాట్లాడకుండా రేవతి చంపపై గట్టిగా కొట్టాడు అర్జున్. అతని చెయ్యి అచ్చు ఆమె చంపపై పడింది. వెంటనే రేవతి రియాక్ట్ అయింది. I'm so sorry sorry Arjun, నన్ను కొట్టొద్దు, నేను తప్పు చేశాను అని వెంటనే క్షమాపణ చెప్పింది. ఆమె ఎందుకు క్షమాపణ చెప్పిందంటే తప్పు చేసినందుకు కాదు. అర్జున్ చాలా పవర్ఫుల్. అలాంటి వాళ్ళు కొట్టినప్పుడు నోరు మూసుకుని ఉండాలి. నువ్వు పెద్ద వేస్ట్ దానిలా ఉన్నావు, నీకు సిగ్గులేదు. You bitch! నీ మెడలోని హారాన్ని తీసేయ్. అసలు ఆ నెక్లెస్ వేసుకోవడానికి నీకు అర్హతుందా? ఆ నెక్లెస్ తీసిచ్చి ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని రేవతిని గట్టిగా అరిచాడు అర్జున్. అతనికి ఆమెను చూస్తుంటే కోపం పెరిగిపోతుంది. రేవతి ఇష్టంగా నెక్లెస్ వైపు చూసి కాసేపు దాన్ని తడిమి తీసి అక్కడే ఉన్న అర్జున్కిచ్చి అతని చూపులకు భయపడి వెంటనే మాల్లో నుంచి బయటకి వెళ్ళిపోయింది. సురభి మేడం, మీరింకా ఏమైనా ఆర్నమెంట్స్ తీసుకోవాలనుకుంటున్నారా? నేను మంచి ఆర్నమెంట్స్ చూపిస్తాను అని అన్నాడు అర్జున్. సురభి అర్జున్ వైపు చూసింది.
నో, నాకు ఇంట్రెస్ట్ లేదు అని అర్జున్తో చెప్పిన శివ సురభి వైపు చూస్తూనే, సురభి మనం వెళ్దాం, ఏదైనా మంచి రెస్టారెంట్లో ఫుడ్ తిందాం, నేను నీకోసం ఒక గిఫ్ట్ తీసుకున్నాను అని శివ తన పాకెట్లో ఉన్న కింగ్ ఆఫ్ the వరల్డ్ని తడుముకుంటూ అన్నాడు. <laughs> ఓకే శివ అని సురభి నవ్వింది. ఇద్దరూ ఆ మాల్ నుంచి బయటకొచ్చేసరికి అంతకుముందే వాళ్ళ వెనకొచ్చిన గౌతమ్ వీళ్ళని చూసి కార్ డోర్ ఓపెన్ చేశాడు. సురభి శివ వెళ్ళిపోవటంతో అర్జున్ తన గుండె దడని కంట్రోల్ చేసుకున్నాడు. అప్పటికే అతని హార్ట్ బీట్ స్పీడ్ అవ్వడం, ఇప్పుడు తగ్గటంతో చాలా నీరసంగా అయిపోయాడు. ఇంకా శివ సాటిస్ఫై అయినట్లు అనిపించలేదు అని అర్జున్కి ఇంకా కాస్త టెన్షన్గానే ఉంది. అర్జున్, అసలేం జరుగుతుంది? నువ్వెందుకు ఆ చెత్త ముక్క శివకి భయపడుతున్నావు? పెదనాన్న కాల్ చేసి నన్ను చంపేస్తానని బెదిరించాడు. వాళ్ళ ముందు నేలపై మోకరిల్లమని ఎందుకంత ప్రెజర్ చేశావు అని బాధగా అడిగాడు రణ. చెత్త ముక్కనా? మళ్ళీ అలా పిలిచే ధైర్యం చేస్తే నేను నిన్నిక్కడే చంపేస్తాను అని రణ గొంతు పట్టుకున్నాడు అర్జున్. ప్లీజ్ ప్లీజ్, తప్పుగా వాగాను, నన్ను క్షమించు అని భయంగా అన్నాడు రణ. అర్జున్ రణని వదిలేసి, మా డాడీ దగ్గరకు వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో రా, అండ్ మీ నాన్నకి కాల్ చేసి రమ్మని చెప్పు అని అర్జున్ కోపంగా అన్నాడు. రణ భయం భయంగా అర్జున్ వైపు చూస్తున్నాడు. అర్జున్కి తన కోపం ఇంకా తగ్గలేదు. చూడు రణ, శివ సార్ ఈ విషయంలో ఇక్కడితో వదిలేస్తే మీరు హ్యాపీగా ఉంటారు, లేదంటే మాత్రం మీ పరిస్థితి ఆ దేవుడికే తెలియాలి. మన ఫ్యామిలీ నుంచి మీకొక్క రూపాయి కూడా రాదు. వీధుల్లో తిరుగుతూ ఫుడ్ కోసం అడుక్కోవాలి అని బెదిరించిన అర్జున్ ముందుకు నడిచాడు. అర్జున్ మాటలతో రణ కరెంట్ షాక్ తగిలినట్లు అక్కడికక్కడే కుంగిపోయాడు. కింద కూలిపోయిన రణని అర్జున్ సెక్యూరిటీ పట్టుకుని అర్జున్ వెంట నడిచారు. నేను నా వాల్యూ పోగొట్టుకోవచ్చు, లేదా మా పెదనాన్న నన్ను కొట్టొచ్చు, లేదంటే వాళ్ళ ముందు మోకరిల్లమని అనొచ్చు, కానీ నా పవర్ని నా ఆస్తిని కోల్పోలేను. నేను ఆ ఫ్యామిలీలో పుట్టినవాణ్ణి. ఒకవేళ ఆ ఇంట్లో నుంచి కనుక నన్ను తరిమేస్తే నా పరిస్థితి మరణం కంటే ఘోరంగా ఉంటుంది. ఇదంతా ఆ శివని కించపరిచినందుకా? ఇదసలు నమ్మేలా లేదు. ఆ శివ అంత పవర్ఫుల్ అని అనుకుంటే అతనితో అసలు పెట్టుకునేవాణ్ణే కాదు.
అని అనుకున్నాడు రణ. ఒయాసిస్ ఫైవ్ రెస్టారెంట్ ముందు కార్ని ఆపాడు గౌతమ్. అదే సిటీలోని the best restaurant. దానిలో ప్రపంచంలో దొరికే అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ రెడీ చేసే మాస్టర్ షెఫ్స్ ఉంటారు. ఆ రెస్టారెంట్ రీసెంట్గానే స్టార్ట్ అయింది. ఆ రెస్టారెంట్ వెనుకున్న బాస్ ఇప్పుడు అత్యధికంగా వినిపిస్తున్న రిచెస్ట్ పర్సన్ నందన్ కుమార్. ఈ రెస్టారెంట్ హైదరాబాద్ సిటీ స్థాయిని పెంచింది. అండ్ రెస్టారెంట్లోకి ఎంట్రీ ఉండాలి అంటే దానికి ఒక హోదా కావాలి. సిటీలోని అందరికీ దాంట్లో ఎంట్రీ అవకాశం లేదు. ఎవరైనా రెస్టారెంట్కి రావాలంటే శివ ముందు తల వంచుకుని ఉండాలి. ఎవరైనా రెస్టారెంట్కి వస్తే ఫస్ట్ ఫ్లోర్లో మాత్రమే కూర్చొని డిన్నర్ చేయటానికి ఉంటుంది. ఎందుకంటే second floor and third floor Shiva Surabhi కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయించాడు. అక్కడికి వెళ్లేందుకు ఎవ్వరూ డేర్ చేయరు. కాసేపటి క్రితమే దుబాయ్ కింగ్ రెస్టారెంట్కొచ్చి ఆ రెస్టారెంట్ చూసి షాక్ అయ్యాడు. అంతేకాదు, ఒయాసిస్ ఇంకో బ్రాంచ్ని దుబాయ్లో ఓపెన్ చేస్తారా? నేను పెట్టుబడి పెడతాను అని అడిగాడు. ఎందుకంటే అతని దగ్గర కావలసినంత డబ్బు పడి ఉంది, కోరుకున్నంత పెట్టుబడి పెట్టగలడు. అయితే అందుకు నందన్ ఒప్పుకోలేదు. ఇది మిసెస్ సురభి కోసం మాస్టర్ శివ స్పెషల్గా రెడీ చేయించారు, ఇలాంటిది మరెక్కడా ఉండకూడదు అని కరాఖండిగా చెప్పాడు నందన్. శివ, సురభి సెకండ్ ఫ్లోర్కి వెళ్లారు. వీళ్ళు వెళ్ళగానే లేడీ వెయిటర్స్ ప్రొఫెషనల్గా వరుసగా నిల్చుని వాళ్ళకి నమస్కరించారు. లోపలంతా చాలా లగ్జరీగా ఉంది. ఇద్దరూ ఒకే టేబుల్ దగ్గర కూర్చున్నారు. వాతావరణం చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఆ ఏరియా మొత్తం జస్ట్ క్యాండిల్స్ మాత్రమే వెలిగించి ఉన్నాయి. సురభి చుట్టూ ఉన్న ప్లెజెంట్ వాతావరణం చూసి సాటిస్ఫై అయింది. అదే సమయంలో ఆమె మొహం కాస్త ఎర్రబడింది. అందుకు కారణం శివతో ఫస్ట్ టైం డిన్నర్కి రావటం, అది ఇంత రొమాంటిక్ వాతావరణంలో. అంతలోనే వెయిటర్ డిన్నర్ కార్ట్ని తీసుకుని వచ్చింది. ఫుడ్ వడ్డించి వాళ్ళు వెళ్ళిపోయారు. శివ, నువ్వు నా కోసం ఎలాంటి గిఫ్ట్ తీసుకొచ్చా అని సిగ్గుపడుతూ అడిగింది సురభి. శివ మెల్లగా నవ్వి తన పాకెట్లోని క్రిస్టల్ బాక్స్ తీసి సురభికి ఇచ్చాడు. ఆ బాక్స్ని ఓపెన్ చేసిన ఆమె ఫేస్ ఆశ్చర్యంతో నిండిపోయింది. సురభి తన పెదవులను మెల్లగా కొరికింది. తన ఫేస్ ఆనందంతో వెలిగిపోయింది. ఇది కింగ్ ఆఫ్ the world నీ దగ్గరికి ఎలా వచ్చింది అని ఆశ్చర్యంగా అడిగిన వెంటనే, అంటే ఆ రోజు ఆ వేలంలో ఇది కొన్నది నువ్వేనా అని అడిగింది. శివ ఏం మాట్లాడకుండా నవ్వాడు. ఆమెకు ఇంకా ఆశ్చర్యంగానే ఉంది. అతని మౌనమే ఆమెకు చెప్తుంది అతనే కొన్నాడని. అసలు శివ ఇంత రిచ్ పర్సన్ ఎలా అయ్యాడు?
అతనిప్పుడు ఖర్చు పెట్టిన మొత్తం చూస్తుంటే కొన్ని వందల కోట్లకి ఓనర్ అనిపిస్తుంది. అంటే శివ నార్మల్ పర్సన్ కాదు. శివ బాంబే సిటీకి వెళ్ళాడు అంటే అతనికి అక్కడ ఎవరైనా అయిన వాళ్ళున్నారా? ఎవరు వాళ్ళు? శివకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని పాపం సురభికి ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదు. వెంటనే ఇక ఆ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. ఇది నాకు సంబంధించిన విషయం కాదు. శివ దగ్గర మిలియన్ క్రోర్స్ ఉన్నా అది నాకు అనవసరం. అది తన బిజినెస్ అని అనుకున్న సురభి, శివ, నీకు డబ్బులు వృధా చేయటం బాగా అలవాటనుకుంటా. లాస్ట్ టైం ఈ ఆర్నమెంట్ వేలంలో పాట పాడేటప్పుడు నువ్వు చాలా అమౌంట్ వేస్ట్ చేశావు అని శివ వైపు చూస్తూ కళ్ళు తిప్పుతూ అన్నది సురభి. నిజానికి ఆమె హృదయంలో చాలా బాధగా ఉంది. ఇలాంటి వ్యక్తిని ఇంతమంది ఇన్ని అవమానాలు చేస్తున్నారు. ఈ మనిషి ఇంత నిబ్బరంగా ఉన్నాడు అని అనిపిస్తుంది సురభికి. సురభి, అవన్నీ ఇప్పుడొద్దు అని తేలికగా నవ్విన శివ, నేను నీకోసం తీసుకున్న ఈ గిఫ్ట్ నువ్వు నా కోసం వేసుకో అని అన్నాడు. ఆమె సిగ్గుపడిందే కాని ఏమీ మాట్లాడలేదు. ఆమె నిశ్శబ్దమే అంగీకారం అయ్యింది. సురభి ఆ పెండెంట్ శివకిచ్చి తన హెయిర్ని పైకి పట్టుకుని తలదించుకుని అందంగా సిగ్గుపడింది. ఆమె భావం అర్థమైన శివ హ్యాపీగా నవ్వుతూ ఆ పెండెంట్ సురభి మెడలో వేశాడు. అతనికి ఆమెను చూస్తుంటే సముద్రంలో దొరికే స్వచ్ఛమైన ముత్యంలా కనిపిస్తుంది. ఎలాంటి కల్తీ లేదు, దుమ్ము ధూళి అసలే లేదు. <laughs> ఓకే శివ, నేను నార్మల్గా ఇది వేసుకోను, నాకిది చాలా స్పెషల్ అని అపురూపంగా ఆ పెండెంట్ని తడుముతూ అన్నది సురభి. ఆమెకది చాలా విలువైనదిగా కనిపిస్తుంది. <laughs> నా ప్రియమైన శ్రీమతికి ప్రేమతో ఇచ్చిన గిఫ్ట్ వేసుకోవడం, భద్రంగా దాచుకోవడం ఆమిష్టం అని నవ్వాడు శివ. సురభి కూడా అందంగా నవ్వింది. <laughs> సురభి, నువ్వు చైర్మన్గా ఉండాలనుకుంటున్నావా అని అన్నాడు శివ. హా? ఏంటి చైర్మనా? నువ్వు షికా గ్రూప్స్ గురించి మాట్లాడుతున్నావా అని ఆశ్చర్యంగా అడిగింది సురభి. అవును అన్నాడు శివ. సురభి షాక్ అయింది. స్టీఫెన్ రణకి ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు? మాల్ నుంచొచ్చిన రేవతి తన అత్త దగ్గర ఎలాంటి రచ్చ చేయబోతోంది? ప్రేమ డైరీలో తొలి అడుగు పడింది. ఇక ప్రేమ జంట చేయబోయే ప్రయాణం ఎలా సాగుతుందో?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.